దేవుని బిడ్డలారా, చాలామంది క్రైస్తవులు కూడా మెట్టల మీదకి వెళ్తూ ఉంటారు, ఏవో కొండలు. దేవుని సన్నిధిని నీవు ఏర్పరచుకుంటే మన మధ్యకు దిగొచ్చే దేవుడు ఆయన. ఇద్దరు ముగ్గురు ఎక్కడుంటే అక్కడ ఆయన ఉంటారు. ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటే దేవుని సన్నిధిని మన కుటుంబంలో ఏర్పరచుకుందాం, అప్పుడు ఆయనే మన మధ్యలోకి వస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని శిక్ష మన మీదికి రాకుండా ఉండాలి అనంటే దేవుని పాద చెంతకు వెళ్ళి ప్రార్థించే వారంగా ఉండాలి. కొండల దగ్గరో మెట్టల దగ్గరో కొంతమంది మనుషుల పాదాలు పట్టుకుంటూ ఉంటారు, మనుషుల్ని బతిమలాడుతూ ఉంటారు, నాకు ఇది చేయవా, నాకు అది చేయవా, నాకు ఇది చేయవా అని. లేదు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే మన ఆశ్రయదుర్గం. దేవుడే మనల్ని హెచ్చించేవాడు, దేవుడే మనల్ని ఘనపరిచేవాడు. ఆయన పాద సన్నిధిలోనికి మనం వెళ్తే నిశ్చయంగా దేవుడు మన పట్ల అద్భుతమైన కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, మనం కూడా మనలో ఎన్నో విగ్రహాలు, ఆ విగ్రహాలన్నీ మనలో నుంచి తీసేసుకుందాం. దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తాము? దేవుణ్ణి ఆరాధించకుండా ఏ మనిషిని మనం ఆరాధిస్తామో దేవుడు మాత్రమే పూజార్హుడు. దేవుణ్ణి మాత్రమే మనం హెచ్చించాలి. మన బిడ్డలను విగ్రహంగా చేసుకోకూడదు. దేవుని బిడ్డలారా, దేవుడే మన ఆరాధనీయుడు. మనం ఘనపరచవలసిన వ్యక్తి దేవుడు మాత్రమే. దేన్నైనా ఎక్కువగా ప్రేమించి దేవునికి దూరమైపోతూ ఉన్నామా? దేన్ని ఎక్కువగా ప్రేమించి దేవునికి దూరమైపోతే అదే మన జీవితం నష్టమయమో అవ్వడానికి కారణమవుతుంది. దేవుణ్ణి మాత్రమే గొప్ప చేద్దాం, దేవుణ్ణి మాత్రమే హెచ్చిద్దాం, దేవుని మాత్రమే ఆరాధిద్దాం, దేవుని మాత్రమే ఘనపరుద్దాం, దేవుని పాద సన్నిధికి మాత్రమే వెళ్ళి పూజిద్దాం. ఏ మనిషి ఎదుట తలదించుకుని అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు సమస్తము అనుగ్రహించే దేవుడు మనకున్నాడు. విగ్రహాలు మనలో నుంచి తీసివేద్దాం. దేవుని కంటే దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావో నాకు తెలీదు, దేని మీద ఎక్కువ నీకు మమకారం ఉందో నాకు తెలీదు, దేన్ని ఎక్కువగా ప్రేమించి దేవుణ్ణి దూరపరుస్తున్నావో నాకు తెలీదు. అవన్నీ నీ మనసులో నుండి నీవు తొలగించుకున్న దినాన వినాశనం మన కుటుంబంలోనికి రాకుండా, శ్రమ మన కుటుంబంలోనికి రాకుండా దేవుడు మనల్ని ఘనపరిచేవాడై ఉన్నాడు. Praise the Lord.